కళాబృందం చే, గోనిపల్లి కళాబృందం చే, లక్ష్మీ నరసింహ కళాబృందం అంటే హార్మోనిస్ట్ వచ్చేసి ఎర్రమలపల్లి వాస్తవులు అంజి గారు, అలాగనే తబలిస్టు పెడవల్లి వాస్తవులు మల్లికార్జున గారు, అలాగని కోరస్ మరి చిన్నపల్లి వాస్తవులు మన కిష్టప్ప గారు, గోనిపల్లి కళాబృందం చెన్నప్ప గారి కళాబృందం ఇది. రాఘవరెడ్డి సీనపల్లి అంజి గారు, మరి చిన్నారెడ్డి గారు కదిరి వాచ్చిన బాబు, ఆయన యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా బాబు గారని ఒకసారి ఆ ఛానల్ని ఓపెన్ చేసుకుంటే మరి మంచిగా దండిగా మంది చూశారు. ఇప్పుడు నేను పాడబోయే పాట మీకు నచ్చితే లైకులు కూడా కొట్టచ్చని మనం కోరుకుంటూ, మరి మనము ఎన్ని దేవుళ్ళకైనా మొక్కుతాం, ఎన్ని స్వాములకైనా మొక్కుతాం, తల్లి తండ్రి కంటే గొప్పగా ఏ దేవుడు లేడు అంటూ తల్లిదండ్రుల గురించి ఒక పాట పాడతామండి. ఓకేనా? అమ్మ కన్నా గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్నా గొప్పగా ఏ దేవుడు లేడురా. అమ్మ నాన్నరా అది కన్న పేగురా, అమ్మ నాన్నరా అది కన్న పేగురా. అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా ఏ దేవుడు లేడురా. అమ్మ నాన్నరా అది కన్న ప్రేమరా, అమ్మ నాన్నరా అది కన్న ప్రేమరా. 10 నెలలు నిన్ను మోసి కన్నది అమ్మరా, 10 నెలలు నిన్ను మోసి కన్నది అమ్మరా, పాలిచ్చి పెంచేది అమ్మే కదరా. కన్న తల్లి ప్రేమరా, అమ్మ కన్న గొప్పగా ఏ దేవత లేదురా, నాన్న కన్న గొప్పగా.